హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఇప్పుడైతే ఇంటికి వెళ్ళినప్పుడు రిటర్న్ వ్లాగ్ అనమాట ఇది. మేమైతే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఫ్రెష్ అయిపోయి చక్కగా పూజ అదంతా కూడా చేసేసుకొని ఇంకా హైదరాబాద్ అయితే బయలుదేరిపోవాలనుకున్నాము. మా అత్తయ్య లేరు కదా, అందుకని చెప్పి ఇలా దేవుళ్ళన్నిటి ఇలా బియ్యంలో పెట్టారనమాట. సో నేను ఇంకా వాటిని తీయడం ఎందుకని అలాగే పూజ చేసేసాను. ఇంకా తర్వాత స్ట్రాంగ్గా ఒక కాఫీ కలిపేసుకొని స్టార్ట్ అయిపోయాం. మా అమ్మ కాల్ చేసింది, టిఫిన్ వేయమంటారా అని, వద్దని చెప్పాము. శ్రీకర్ అయితే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడనమాట. మేము పిక్ చేసుకొని ఇంకా అటు నుంచి అటే హైవే ఎక్కేయడం ఈజీ కాబట్టి ఇంకా అటే వెళ్ళిపోతాము. ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట నేను మా హస్బెండ్. కాల్ చేసి చెప్పాం శ్రీకర్ని రెడీ అయిపోమని, ఎందుకంటే టైం ఎక్కువగా లేదు. ఆ రోజు గ్రహణం కూడా ఉండింది, ఈవినింగ్ తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి, నైట్ టైం బయట ఉండొద్దని చెప్పారు మా వాళ్ళు, చంద్రగ్రహణం కదా అందుకని చెప్పి. కొన్ని మ్యాండేటరీ థింగ్స్ ఇక్కడ జరుగుతున్నాయి. సో వాళ్ళ తాతయ్య అమౌంట్, అమ్మమ్మ అమౌంట్, సో అవన్నీ ఇస్తున్నారనమాట. ఎవరు ఖాతా వాళ్ళదే అనమాట. సో అవి తీసేసుకుని హ్యాపీగా హైదరాబాద్ అయితే బయలుదేరిపోయాము. వీడియో నచ్చితే లైక్.